ఒకసారి ఒక పిల్లోడు స్కూల్లో డ్రామాలో వాడికి టీచర్ అన్నదంట, రే నువ్వు డ్రామాలో ఉన్నావు అయితే నువ్వు ఫ్లూట్ కొనుక్కొచ్చుకోవాలన్నదంట. సరే అని వాడు పరిగెత్తుకుంటూ పోయిండు స్కూల్కి. అయిపోయిన తర్వాత ఇంటికి, మమ్మీ మమ్మీ నేను డ్రామాలో ఉన్నా, వెరీ గుడ్ బేటా అన్నది. కానీ నాకు ఫైవ్ హండ్రెడ్ ఇయ్యి, నేను ఫ్లూట్ కొనాలా అన్నాడు వాడు. వాళ్ళ అమ్మన్నది, మీ నాన్న లేడు, నేను రోజు టైలర్ షాప్ టైలర్లో బట్టలు కుడతాను కదరా, టైలరింగ్ చేస్తాను, నలభై రూపాయలు వస్తాయి, ఐదు వందలు ఇవ్వలేనురా నీకు నేను, నన్ను క్షమించు అన్నది. వాడు ఏడుస్తూ ఉంటే వానితో అన్నది, వెళ్ళి ఏసైకు అడుగు అన్నది. ఏమన్నది? ఏసైకి అడుగు అన్నది. వాడికి అర్థం కాలే అడుగుమంటే ప్రార్థన అని. వాడు పరిగెత్తుకుంటూ ఒక పోస్ట్ కార్డు తీసుకొని పోస్ట్ కార్డు మీద రాసిండంట, ఏసయ్య టు జీసస్, నాకు ఐదు వందల రూపాయలు అర్జెంటుగా పంపి, నేను ఫ్లూట్ కొనాల, డ్రామాలో ఉన్నా అని వాని బ్యాక్ వాని అడ్రస్ రాసిండు. పోయి పోస్ట్ బాక్స్లో వేసిండు వాడు. నెక్స్ట్ డే పోస్ట్ మ్యాన్ వచ్చి పోస్ట్ బాక్స్ అన్ని గ్యాదర్, పోస్ట్ లెటర్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని సార్ట్ అవుట్ చేయడానికి ఆఫీస్కి తీసుకుపోయి అడ్రస్ ప్రకారం సార్ట్ అవుట్ చేయాలి కదా. ఆశ్చర్యపోయిండు, ఇదొక వింత అడ్రస్, టు జీసస్ అని ఉంది, ఎవరు పోయిస్తారు ఇక్కడ? నవ్వుకున్నాడు. ఆ లంచ్ టైంలో ఆ స్టాఫ్తో చెప్పిండు, ఇవాళ ఒక వి-, నా జీవితంలో ఒక విచిత్రమైన లెటర్ వచ్చింది, ఆ టు జీసస్ అని. అంటే అవునా ఏంటిది అంటే, ఎవడో పిల్లోడు రాసినట్టున్నాడు, వానికి ఐదు వందల రూపాయలు అవసరం ఉన్నట్టుంది, హ్యాండ్ రైటింగ్తో అర్థమవుతుంది, ఉం? అడ్రస్ కూడా రాసిండంటే అందరూ నవ్వుకొని తలా ఇంత వేసుకొని ఒక మూడు వందల రూపాయలు ఇచ్చిరా అన్నారంట పోస్ట్ మ్యాన్కి. పోస్ట్ మ్యాన్గా వాడు ఇంటి ముందు నిలబడ్డాడు. ఆ పిల్లోడు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ వాడు వాడు నిలబడ్డాడు. అర్థమైపోయింది వీడే అని. ఇగో నీకు జీసస్ పంపించిండని ఆ డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయిండు. వీడు లోపలికి పోయి లెక్క పెడితే ఎన్నున్నాయి? మూడు వందలు ఉన్నాయి. అడిగింది ఎంత? ఐదు వందలు. వాడు మళ్ళీ ఇంకో పోస్ట్ కార్డు తీసుకున్నాడంట. జీసస్ నీకు ఐదు వందలు అడిగినా కదా, నువ్వు మూడు వందలే పంపించినావు, అయినా నువ్వు ఐదు వందలు పంపించినవేమో కానీ మధ్యలో ఈ పోస్ట్ మ్యాన్ రెండు వందలు కొట్టేసినట్టున్నాడు, ఈసారి ఆయనతో కాదు డైరెక్ట్గా నాకు పంపి అన్నాడంట వాడు. అమ్మ వీని బ్లేమ్ అయిపోతానని మళ్ళీ నెక్స్ట్ డే రెండు వందలు పోయి. నేనేం చెప్తున్నానంటే ప్రభుని పిల్లల్లాగా ఆశ్రయించాలి మన పరిస్థితుల్లో. We should go to God, kneel down, weep. తండ్రి నువ్వు తప్పితే నాకు దిక్కు లేరు, నువ్వు తప్పితే నాకు ఇంకొక ఆశ్రయం లేదు, నీవే మాకు దిక్కు. యెహోషాపాతు ప్రార్థన చేస్తాడు, ఈ గొప్ప సైన్యాన్ని ఎదిరించడానికి మాకు శక్తి చాలదు, ఏం చేయాలనో దిక్కు తోచట్లేదు, నీవే మాకు దిక్కు అని మొరపెట్టగా ప్రభు అన్నాడు, యుద్ధము నీది కాదుగా, యుద్ధము నాది ఇంకా. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎట్లా ఆశ్రయించాలో తెలుసా? ఉజ్జియా యెహోవాను ఆశ్రయించిండంట.
యెహోవాను నువ్వు ఆశ్రయించాలి. ఏ పరిస్థితి అయినా ప్రభువుని ఆశ్రయించు. ఆయన తప్ప ఇంకెవరున్నారు మనకు దిక్కు, ఆధారం? ఎవరున్నారు? మన వ్యక్తిగత జీవితంకైనా, మన కుటుంబ జీవితాలకైనా, సంఘ జీవితంకైనా, పరిచర్యలకైనా, దేనికైనా ఆయనే మనకు దిక్కు. ఆయన మనకు చాలిన దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. Uzziah దేవుని బలముగా మాత్రమే కాదు, ప్రభుని ఆశ్రయించిందంట. ఆశ్రయిస్తే ఏమైందో చూడండి.
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్లజేసెను.
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము వర్ధిల్లాడు, వర్ధిల్ల చేశాడు దేవుడు. ప్రియులారా, నీ జీవితంలో వర్ధిల్లాలంటే సిన్సియర్గా ప్రభుని వెతకడం నేర్చుకోవాలి. సిన్సియర్. దేవుడు నిన్ను వర్ధిల్ల చేయవాడు, మనిషి కాదు. నీ తల నా తల ప్రభువే ఎత్తాలి. హల్లెలూయా. మన తల ఎత్తాలి ఆయన. దావీదు తల ఎత్తబడలే, ఎక్కడో అరణ్యంలో ఉన్నాడు ఆయన. గొర్రెలు కాసుకుంటున్న ఆయనను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టిండు ఆయన. ఈరోజు నీ అవమానంలోంచి నిన్ను విడిపించి నీ తల ప్రభు ఎత్తబోతున్నాడు. హల్లెలూయా. ఏమంటారు? వర్ధిల్ల చేస్తాడు నీ జీవితంలో, నీ చదువులో వర్ధిల్ల చేస్తాడు, నీ ఉద్యోగ విషయంలో వర్ధిల్ల చేస్తాడు, నీ బిజినెస్లో వర్ధిల్ల చేస్తాడు, నీ పరిచర్య వర్ధిల్ల చేస్తాడు. అసలు వర్ధిల్ల చేయవాడు ఆయనే, అభివృద్ధిని కలగజేయవాడు ఆయనే, ఆశీర్వాదాలు దయచేవాడు ఆయనే, నీ సరిహద్దులను విశాలపరచువాడు ఆయనే. హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగును గాక. ప్రియులారా, యబ్బేజు ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? అయ్యా, ఎవరు నాకు ఆశీర్వాదాలు ఇవ్వలేరయ్యా, నిశ్చయముగా నువ్వే నన్ను ఆశీర్వదించు. ఈరోజు చెప్పాలి ప్రియులారా, నాకు ఇక్కడ నుండి అక్కడ నుండి వద్దు, వాళ్ళు ఏదని ఇస్తే వీళ్ళేదని ఇస్తే వీళ్ళేదని ఇస్తే అరే మైది యాభై ఉసుకు అంటారు. నాకు అక్కడ నుండి కాదు నా తల ఎత్తబడాలా, ఎత్తబడొద్దు నాయన, అక్కడ వాళ్ళ నుండి కాదు, నీ నుండి నా తల ఎత్తబడాలా, నీ నుండి నా కొమ్ములు హెచ్చించబడాలి ప్రభువా. మనుషులు ఇస్తారు, మనుషులు తర్వాత వేలెత్తి చూపిస్తారు, మనుషులు నెత్తి మీద పెట్టుకుంటారు, తర్వాత కాళ్ళ దగ్గర పడేస్తారు. వారి కాదు. యబ్బేజుకి అర్థమైంది, నిశ్చయముగా నువ్వు నన్ను ఆశీర్వదించు ప్రభా. That's all. Tell today, ప్రభా నిశ్చయంగా నువ్వు నన్ను ఆశీర్వదించు ప్రభా. వాళ్ళ నీళ్ళని బేస్ చేసుకొని నాకు వద్దు వద్దు నాయన, నిన్ను నిన్ను బేస్ చేసుకొని.
హల్లెలూయా. ఇంకేమన్నాడు యబ్బేజు? నా సరిహద్దులను విశాలపరచు ప్రభువా. Extend my territory Lord. ప్రియులారా, ఈరోజు దేవుడు నీ సరిహద్దులను విశాలపరచును గాక. ఆయనే తన ఆశీర్వాదాలను నీ జీవితంలో కుమ్మరించునుగాక యేసునామమున. నీ సరిహద్దులను విశాలపరుస్తాడు. ఇరుకులో ఉన్నావా? విశాలత దయచేస్తాడు ఆయన. Hallelujah, praise the Lord, hallelujah. అంతేకాదు, మూడోది యబ్బేజు ఏమన్నాడో తెలుసా? నీ హస్తము నాకు తోడుగా ఉంచు ప్రభువా. నీ కాపుదల కింద ఉండాలి, నీ భద్రత కింద ఉండాలి, నీ హస్తం కింద, నీ నడిపింపులో నేను ఉండాలయ్యా, నీ నడిపింపులో నేను ఉండాలి. నాలుగోది అన్నాడు, కీడు నుండి నన్ను తప్పించు ప్రభువా. దుష్టుని యేసయ్య కూడా ఇదే పాట నేర్ప ప్రార్థన నేర్పించాడు కదా, దుష్టుని నుండి మమ్మలను తప్పించు, కీడు నుండి తప్పించు ప్రభువా. రోజు అడగాలి, ప్రభువా కీడు నుండి మమ్మలను తప్పించు, అపాయముల నుండి తప్పించు, ఆపదల నుండి తప్పించు, సాతాను దాడుల నుండి తప్పించు. ఈ ప్రార్థన యబ్బేజు చేస్తే ప్రభు ఏం చేశాడో తెలుసా? ఆయన ప్రార్థన విని తన సహోదరులందరిలో ఘనుడుగా నిలబెట్టిండంట. హల్లెలూయా. ప్రియులారా, అధ్యాయం మీరు చదివితే ఆరు వందల పేర్లున్నాయి దాదాపుగా, అప్రాక్సిమేట్లీ ఆరు వందల పేర్ల దగ్గర యబ్బేజు గురించి అద్భుతమైన మాట రాయబడింది. సహోదరులందరిలో కల్లా ఘనుడిగా చేశాడు దేవుడు. ఆశ్రయించు ప్రభుని, ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ పో, ఆయన పాదాలు పట్టుకుందామా, గోజాడుదామా, అడుగుదామా, ప్రభా నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు దిక్కు, నువ్వే మా ఆశ్రయం. ఉజ్జియా దేవుని బలాన్ని ఆశ్రయించాడు, ప్రభువుని ఆశ్రయించాడు గనుక ప్రభు ఏం చేశాడు? వర్ధిల్ల చేశాడంట. చూడండి ఆరో వచనం.
అతడు బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి గాతు ప్రకా గాతు ప్రాకారమును, యబ్నే ప్రాకారమును, అష్డోదు ప్రాకారమును పడగొట్టి అష్డోదు దేశములోను ఫిలిష్తీయుల ప్రదేశములలోను ప్రాకారపురములను కట్టించెను.
ప్రాకార ప్రాకారపురములను కట్టించాడు. ప్రియులారా, ప్రభువుని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో He will build your life. ఆయన నీ జీవితాన్ని కడతాడు. ప్రియులారా, పడిపోయినట్టుగా ఉందే, ఏం భయపడకు, ప్రభు కడితే క్షణం సరిపోదు. హల్లెలూయా. దైవజనుడు విన్సెంట్ అని ఒక మాట అంటుండే, నానా, సాతానుడు నీ మీద రాళ్ళేయచ్చు, సాతానుడు నీ మీద ఐరన్ పడేయచ్చు, సైతానుడు సాతానుడు నీ మీద ఈ సిమెంట్ సంచులు పాడేయచ్చు, సాతానుడు నీ మీద ఇసుక సంచులు పారేయచ్చు. సాతానుడు ఏం పారేసినా వాటన్నిటిని దేవుడు తీసుకొని నీకు ఇల్లు కట్టిస్తాడంట. హల్లెలూయా. ఆయనే నీకు మన పక్క కూలిపోయినా పడిపోయినా దేవుడు తిరిగి నీ జీవితాన్ని ప్రభు కట్టబోతున్నాడు. హల్లెలూయా. He will build beautifully. ఆయన అందంగా కడతాడు, ఆశీర్వాదకరంగా కడతారు. ఇతరులు ఆశ్చర్యపోయే రీతిలో నిన్ను కడతాడు ఆయన. నీ జీవితాన్ని కడతాడు ఆయన, నీ పరిచర్యను కడతాడు ఆయన, నీ కుటుంబాన్ని కట్టువాడు ఆయన, పాడైపోయిన నీ జీవి నీ కుటుంబ జీవితాన్ని కట్టువాడు ఆయన, నీ బిజినెస్ని కట్టువాడు ఆయన, నీ ఆరోగ్యాన్ని కట్టువాడు ఆయన. హల్లెలూయా. Praise the lord. కట్టడానికి సాయం చేశాడంట ఉజ్జియా జీవితంలో. అంతేకాదు ఏడవ వచనంలో
ఫిలిష్తీయులతోనూ గూర్బయలులో నివసించిన అరబీయులతోనూ మెహూనీయులతోనూ అతడు యుద్ధము చేయగా దేవుడు అతనికి సహాయము చేసెను.
ఫిలిస్తీన్లతో ఉజ్జియా యుద్ధము చేయగా దేవుడు అతనికి సహాయం. ప్రియులారా, ప్రభుని ఆశ్రయిస్తే వర్ధిల్ల చేస్తాడు, కట్టుతాడు, సహాయం చేస్తాడు. ఎవరితో? యుద్ధంలో గెలవడానికి సహాయం చేసిండు ఉజ్జియాకి. ఈరోజు నీ యుద్ధాలు ఏంటి? దేవుడు సహాయం చేయబోతున్నాడు. చెప్పండి హల్లెలూయా. నీ యుద్ధాల్లో ప్రభు కల్పించుకొని కార్యము జరిగించి ఆయనే యుద్ధము చేసి నీకు సహాయము చేసి శత్రువుల మీద నీకు విజయం ఇవ్వబోతున్నాడు ప్రభు. ప్రభుకి మహిమ కలుగునుగాక. శారీరక ఆత్మ సంబంధమైన దాడులన్నిటిలో ప్రభు నీ పక్షమున కదిలి ఆయన నీకు విజయం ఇవ్వబోతున్నాడు. నువ్వు ఆయనను ఆశ్రయిస్తే, ఆయనను ఆశ్రయిస్తే సహాయం వచ్చిందంట ఆయనకి. దేవుడు అద్భుతంగా సహాయం చేసి శత్రువుల మీద విజయం ఇచ్చాడు. ఈరోజు అప్పులు నీ శత్రువేమో, ఆవేదనలు నీ శత్రువేమో, పెళ్ళి కానితనం, పిల్లలు లేక, బంధువుల చేత బాధింపబడుతూ, భర్త చేత బాధింపబడుతూ, భార్య చేత బాధింపబడుతూ, పిల్లల చేత విడవబడిన స్థితిలో నువ్వు యుద్ధాన్ని అనుభవిస్తున్నావు. ఆ యుద్ధంలో ప్రభువు నీ పక్షమున కదిలి నీకు సహాయం చేయబోతున్నాడు ప్రభు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. He is our help. ప్రియులారా, ఆయనే మన సహాయము, సహాయం. ఇంకా ఎనిమిదో వచనం.
అమ్మోనీయులు ఉజ్జియాకు పన్నిచ్చువారైరి.
ట్యాక్స్ కడుతున్నారా?
అతడు అధికముగా బలాభివృద్ధి నొందెను
అధికముగా బల. ప్రియులారా, ఎప్పుడైతే ప్రభుని ఆశ్రయిస్తావో అధికమైన బలాభివృద్ధి, మామూలు బలం కాదు, అధికమైన బలాభివృద్ధి నొందుతావు నువ్వు. ఇప్పుడు బలహీనంగానే ఉండొచ్చు, ఇప్పుడు కొద్దిగానే ఉండొచ్చు, తుదకేమైతుందో తెలుసా?
గనుక
అది మహాభివృద్ధి పొందుతావు.
మహావృద్ధి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు చిన్నగానే ఉండొచ్చు, ఈరోజు నువ్వు చాలా చిన్నగా కనబడవచ్చు, అందరి దృష్టిలో నువ్వు మామూలుగా ఉండొచ్చు, హేళన చేయొచ్చు, పట్టించుకోకపోతే పర్లే పర్లే, ప్రభు నిన్ను బలాభివృద్ధి చేస్తాడు, మహాభివృద్ధి చేస్తాడు. చూడండి, అధికముగా బలాభివృద్ధి చేసిండంట. అంటే శత్రులందరికన్నా అధికమైన బలము ప్లస్ అభివృద్ధి.
గనుక
ఈరోజు ప్రభు నీ జీవితంలో తన జీ తన కృప ద్వారా బలాభివృ అధికమైన బలాభివృద్ధిలోనికి ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు.
ఆమేన్.
నువ్వు ఆయనను ఆశ్రయిస్తే, ఆయనను ఆశ్రయిస్తే, ఆయనను ఆశ్రయిస్తే అధికమైన బలాభివృద్ధి.
హల్లెలూయా.
ఆశ్చర్యపోతావు ప్రియులారా, ఒంటరిగా ఉన్న నిన్ను ఎంతగా చేస్తాడు ఆయన? వెయ్యి మందిగా. నిన్ను ఒక జన సమూహంగా మారుస్తాడు, నిన్ను ఒక సైన్యంగా మారుస్తాడు ఆయన.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మహా అధికమైన బలాభివృద్ధి నొందుతావు. ఇంకా గనుక అతని కీర్తి,
అతడు గనుక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశములన్నిటను వ్యాపించెను.
కీర్తి తీసుకొని వస్తాడు నీ జీవితంలో. కీర్తి, కీర్తి, నీ పేరు అందరికీ తెలివేలా చేస్తాడు, నీ పేరు అందరికీ తెలిసేలా చేస్తాడు. దేవుడు ఎంత మంచోడో తెలుసా? ఆయన కీర్తి అందరికీ వెళ్ళేలా మాత్రమే కాదు, ఆయనను ఆశ్రయించిన వారిని కూడా కీర్తి కలిగేలా చేస్తాడు ఆయన. తన బిడ్డ కదా, తన కొడుకు కూతురికి కీర్తి రావాలి కదా. ఎంత మంచోడో తెలుసా? నేను చేసిన దానికన్నా నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకన్నా అధికమైన క్రియలు చేస్తారు. ఇంకా పేరు రావాలి ప్రియులారా. మన పేరు కొరకు ఎప్పుడు పోవద్దు, కానీ ఆయన మన పేరును అందరికీ పరిచయం అయ్యేలా చేస్తాడు. Praise the Lord, హల్లెలూయా. హెచ్చించువాడు ఆయనే. కీర్తి అంతటా తెలిసిపోయిందంటే ఉజ్జియా గురించి. ఈరోజు మారుమూలలో ఉన్నటువంటి నీ జీవితము అందరికీ తెలిసేలా చేయగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. పాత బస్తీలో ఉన్న నిన్ను, నన్ను, మనల్ని ప్రపంచానికి పరిచయం చేయగల సమర్థుడు ఆయన. హల్లెలూయా. ఎస్, కీర్తి ఆశ్రయించినావు కదా.
కీర్తి అంతా తెలుసు. తొమ్మిదో వచనం నాన్న.
మరియు ఉజ్జియా యెరూషలేములో మూల గుమ్మము దగ్గరను, పల్లపు స్థలముల గుమ్మము దగ్గరను, ప్రాకారపు మూల దగ్గరను దుర్గములను కట్టించి గుమ్మములు దిట్టపరచెను.
దిట్టపరిచెను.
అదియుగాక షెఫేలా ప్రదేశంలోను మైదాన ప్రదేశంలోను అతనికి విస్తారమైన పశువులు ఉండగా అతడు
విస్తారమైన పశువులు. ఆ రోజులలో పశువులు ఆస్తి. కట్టడాలు ఎన్నో కట్టిస్తున్నాడు ప్రియులారా. చూడండి, ఆశ్రయించినటువంటి వ్యక్తులకు కట్టడాలు కట్టిస్తున్నాడు. విస్తారమైన పశువులు ఉన్నాయి.
అతడు అరణ్యంలో దుర్గములు కట్టించి అనేకమైన బావులు త్రవ్వించెను.
బావులు తవ్వించిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇస్సాకు బావి తవ్విస్తే ఏమైంది? ఊటలు ఊటలు వచ్చినాయి, శత్రువులు మూసేసిపోయిండ్రు. కానీ
తిరిగి తవ్వించెను.
దేవుడు కదా. ఈరోజు నీ ఊటలు ఆగిపోయినాయేమో, దేవుడు ఈరోజు నన్ను తిరిగి నీ ఊటలను ఆయన ప్రవహించేలా చేయబోతున్నాడు. ఆయన ప్రభుకి మహిమ కలుగును గాక. బావులను తవ్వించాడు.
వ్యవసాయమందు అతడు అపేక్ష గలవాడు గనుక పర్వతములలోను కర్మేలులోను అతనికి వ్యవసాయకులను ద్రాక్ష తోట పనివారును కలిగి ఉండిరి.
వ్యవసాయం అంది అతడు. చాలా తోట ఉంది, పనివారు ఉన్నారు.
యుద్ధమునకు ఉజ్జియాకు సైన్యము కలిగి ఉండెను.
యుద్ధమునకు ఉజ్జియాకు సైన్యాన్ని ఇచ్చాడు దేవుడు. పదమూడవ వచనం రండి నాయన.
రాజునకు సహాయము చేయుటకై శత్రువులతో యుద్ధము చేయుటయందు పేరు పొందిన పరాక్రమశాలులైన
ఆయన దగ్గర ఎటువంటి సైన్యం ఉంది? పేరు పొందిన పరాక్రమశాలులైన
మూడు లక్షల ఏడు వేల ఐదు వందల మంది గల
మూడు లక్షల ఏడు వేల ఐదు వందల మంది సైన్యము ఆయన చేతి కింద.
వారి చేతి కింద ఉండెను.
ఎవరాలు? పేరు పొందిన అంటే నీకు ఎంతో మందిని పరాక్రమశాలులను నీతో పాటు చేయగలిపేలా ప్రభు సాయం చేస్తాడు.
ఉజ్జియా.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పరిచర్యలో కలిపేలా సాయం చేస్తాడు. మన పరిచర్యలో నూతనమైన వారిని కలుపుతాడు ఆయన.
ఆమేన్.
యోధులను కలుపుతాడు ఆయన. పేరు పొందిన పరాక్రమశాలులను కలుపుతాడు. ఎందుకో తెలుసా? సైన్యం బలంగా ఉలాగున. హల్లెలూయా. మన పరిచర్యలు బలంగా ఉలాగున.
హల్లెలూయా.
ఇంకెట్లుందంట సైన్యం చూడండి నాన్న.
ఉజ్జియా ఈ సైన్యం అంతటికిని డాళ్లను, ఈటలను, శిరస్త్రాణములను, కవచములను, విల్లులను, వడిసెలను చేయించెను. మరియు అతడు అంబులనేమి పెద్ద రాళ్ళనేమి ప్రయోగించుటకై ఉపాయశాలులు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను.
అంబులనేమి పెద్ద రాళ్ళనేమి చేయించి
అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను.
అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగను గనుక. హల్లెలూయా.
హల్లెలూయా.
స్థిరపడు వరకు ప్రియులారా, ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. Praise the Lord. నువ్వు అనుకోవచ్చు, నాకేం స్థి నాకే పొజిషన్ లేదు, నా బ్రతుకు ఏ బేస్ లేదు, ఏంది నా బ్రతుకు, నేను ఎక్కడ స్థిరపడలేను.
హల్లెలూయా.
చక్కగా ఆశ్రయిస్తున్నావు కదా, ఆయన నిన్ను స్థిరపరిచే వరకు మామూలు సాయం కాదు. ఏం సాయం అంట? ఆశ్చర్యకరమైన సాయం ఇస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆశ్చర్యపోతావు ఆయన సహాయాన్ని నువ్వు చూసి, ఆశ్చర్యపోతావు ఆయన క్రియలన్నీ జీవితంలో చూసి. నువ్వు ఊహకు ఊహించుకొని కూడా ఊహించుకోలేవు, ఊహించుకోవడానికి కూడా దమ్ము సరిపోదు, ఊహ కూడా రాదు. ఊహకు మించిన బలమైన ఆశ్చర్యకరమైన సహాయము నీ జీవితంలో ప్రభు నీకు దయచేయబోతున్నాడు. ఆమేన్. మనకందరికీ దయచేయబోతున్నాడు ఆయన. ప్రియులారా, ఆయనను బలంగా చేసుకొని ఆయనను ఆశ్రయించినటువంటి వారికి ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. నిన్ను స్థిరపరచబోతున్నాడు, నీ జీవితాన్ని కట్టబోతున్నాడు, నీ ఉద్యోగంలో నిన్ను స్థిరపరచబోతున్నాడు, నీ భవిష్యత్తుని స్థిరపరచబోతున్నాడు. ఎట్లా బ్రదర్, నాకు అట్లాంటి మార్గాలు కనబడట్లేదు, అన్ని ద్వారాలు మూసుకొని ఉన్నాయి, అంతా చీకటి నన్ను ఆవరించింది, అంతా పెనుగాలు లెగిసి పడుతున్నాయి, నాకు ఏ వెలుగు కనబడట్లేదు. పర్వాలే, ఆశ్చర్యమైన సహాయము నీ జీవితంలో పొందుకోబోతున్నావు. ఆశ్చర్యకరమైన సహాయం నీ కొరకు ఇదిగో నీ జీవితంలో కార్యం జరిగించబోతున్నాడు.
దేవుడు
కుమిలిపోతున్నావు, ఏడుస్తున్నావు, ప్రభా నన్ను వాడుకో అంటున్నావు, ప్రభు కొరకు ఎదురు చూస్తున్నావు, ప్రభు మీద ఆధారపడుతున్నావు, ఇదిగో నా సమస్యలు అంటున్నావు, ఇరుకులు అంటున్నావు, ఇబ్బందులు అంటున్నావు, ప్రభుని ఆశ్రయిస్తున్నావు. ఇదిగో ఆయనను ఆశ్రయించిన ఏ నరుడు సిగ్గుపడడు, అవమానం పొందడు. నువ్వు స్థిరపరచబో పరచబోతున్నాడు దేవుడు నిన్ను. నీ జీవితాన్ని కట్టబోతున్నాడు, నీ బిజినెస్ని కట్టబోతున్నాడు, నీ పరిచర్యను కట్టబోతున్నాడు, నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు ఆయన, నీ పిల్లల జీవితాలను కట్టబోతున్నాడు ఆయన. ఆయన ఆశ్చర్యకరమైన సహాయం నీ జీవితంలో పొందుకున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆశ్చర్యమైన సహాయం నీ జీవితంలో ప్రభు చేయబోతున్నాడు.
కూర్చోబోతున్నాడు.
ఆశ్చర్యమైన సహాయము నిన్ను స్థిరపరచబోతున్నాడు ఆయన, నిన్ను సెటిల్ చేయబోతున్నాడు ఆయన, నిన్ను నిలబెట్టబోతున్నాడు ఆయన. మనుషులు నీ వైపు చూసినప్పుడు, ఆహా, ప్రభు చేత స్థిరపరచబడింది కదా ఈవిడ, ప్రభు చేత స్థిరపరచబడ్డాడు కదా, ప్రభు నుండి ఆశ్చర్యమైన సహాయము పొందుకున్నారు వీళ్ళు అని వారు ప్రభువుని స్తుతించబోతున్నారు. ఆయనను ఆశ్రయిస్తావా?
ఆయనను ఆశ్రయిస్తావా? ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు, ధన్యుడు. ఇది నీకు అసాధ్యము, ప్రభుకు సమస్తము సాధ్యం. నీ బలము నువ్వు చూసుకుంటే కృంగిపోతావు. ప్రభు బలం చూడు, మామూలోడు కాదు ఆయన. నీ పరిస్థితులు నువ్వు చూసుకుంటే కృషించిపోతావు. ప్రభువును ఆశ్రయించి చూడు, ప్రభువు నీ తలెత్తుతాడు ఆయన. ఆశ్చర్యమైన సహాయం, నువ్వు స్థిరపరచబడతావు. అఫ్ కోర్స్ రెండవ భాగము బాగలేదు ఉజ్జియాది, కానీ మనమైతే ప్రభుని ఆశ్రయిస్తాం, ఎల్లప్పుడూ ఆశ్రయిస్తాం, ఎల్లప్పుడూ ఆశ్రయిస్తాం, ఎల్లప్పుడూ ఆయనను మన బలంగా చేసుకుందాం, ఆయనను ఆధారంగా చేసుకుందాం, ఆయనను ఆశ్రయించుదాం. ఆశ్రయదుర్గమా నా యేసయ్యా చెప్తావా? ప్రభుతో ఈ మాట మాట్లాడు. నా బలమా, నా ఆశ్రయమా, నీకు వందనాలని చెప్పు. నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు ఆయన, నీకు సహాయం ఇవ్వబోతున్నాడు ఆయన. అధికముగా బలాభివృద్ధి నొందబోతున్నావు, నీ కీర్తి వ్యాపించబోతున్నది, గుమ్మములు కట్టించబోతున్నావు, బావులను తవ్వించబోతున్నావు, పశువులు నీవి, వ్యవసాయం నీకు ఉంది, యోధులను నీకు ఇస్తాడు ప్రభు, స్థిరపరుస్తాడు. ఆశ్చర్యమైన సహాయం ప్రభు ద్వారా నీకు రాబోతుంది. హల్లెలూయా.